హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Peddireddy Ramachandra Reddy అటవీ భూముల కబ్జా విషయంలో నిన్నటి వరకు ఆరోపణలే ఉన్నాయి, కానీ అవి నిజమని చెప్పి ఈ రోజు రుజువయ్యాయి. అసలు దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు Appasani Rajesh గారు. Hi sir. Sir, Peddireddy Ramachandra Reddy అటవీ భూముల కబ్జా అనేది ఆరోపణలు నిన్నటి వరకు, కానీ అవి రుజువయ్యాయి. అసలు దీన్ని ఎలా చూడాలి సార్ మనం?
మనం ఒక ఇరవై సంవత్సరాల క్రితం, అంటే బహుశా మీకు తెలియకపోవచ్చు, మేము ఎంగేజ్లో ఉన్న టైంలో వీరప్పన్ గురించి కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళం. వీరప్పను ఏనుగును చంపి దంతాలు అపహరిస్తాడని చెప్పని, వీరప్పను చందనం స్మగ్లింగ్ చేస్తాడని చెప్పని, అతను ఫారెస్ట్ అధికారుల్ని చాలా క్రూరంగా చంపేశాడని చెప్పని, చాలామంది అతన్ని పట్టుకోవటానికి ప్రయత్నించిన పోలీసు అధికారులు హత్యగావింపబడ్డారని చెప్పని కథలు కథలుగా విన్నాం. కానీ ఆ వీరప్పన్ కూడా అడవిలో తిరిగే జంతువుల్ని, అడవిలో పెరుగుతున్న చెట్లుని నరికాడు తప్ప అడవిని ఆక్రమించలా.
ఓకే.
కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో అటవీ శాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎకాఎకిన అడవిని ఆక్రమించేశారు. ఎస్, ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా గత వారం అది ఆరోపణ, ఈ వారం అది ఎస్ ఆయన అడవిని చుట్టుముట్టేశారు, చుట్టబెట్టేశారు, ఫెన్సింగ్ చేసి ఆక్రమించారు అని చెప్పని ప్రభుత్వం ద్వారా నియమించబడిన కమిటీ నిర్ధారణ చేసింది. ఎవరి committee? Forest conservator of Anantapur, S P Tirupati, collector Tirupati. ఈ ముగ్గురు దిగువ స్థాయి సిబ్బందితో కలిపి చేసిన విచారణలో రెవెన్యూ, సర్వే, ఫారెస్ట్ అధికారులను కలిపి అధికారులని వాళ్ళ సమక్షంలో రికార్డులు దగ్గర పెట్టుకొని చేసిన విచారణలో ఏ వాస్తవాలైతే గత వారం పది రోజుల నాడు ఈనాడు బ్యానర్ ఐటమ్గా రావడం జరిగిందో, survey number two ninety five and two ninety six of Mangalampalli village, Pulicherla మండలం, చిత్తూరు జిల్లా. ఆ ప్రాంతంలో ఈ two ninety five two ninety six survey నెంబర్లకు సంబంధించి ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు మాత్రమే ఫెయిరడంగల్లో భూమి ఉంటే దాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం నలభై ఐదు ఎకరాల ఎనభై సెంట్లుగా సేలీడ్ ఎగ్జిక్యూట్ చేసుకొని డెబ్బై ఐదు ఎకరాలుగా టెన్ వన్ అడంగుల్లో చేర్చుకొని ఫిజికల్ పొజిషన్ నూట నాలుగు ఎకరాల్లో పెట్టుకున్నారు. నేను గత పది రోజుల నాడే ఈ అంశం గురించి మన దగ్గర మాట్లాడుతున్నప్పుడు నేను ఒక అంశం ప్రస్తావించా.
ఎస్ సార్, అవును సార్,
పంచపాండవులు మంచం కోళ్ళులాగా ముగ్గురు అని చెప్పని రెండు వేలు చూపించారు అని చెప్పని.
అవును సార్.
అంటే ఏ ఒక్క అంశానికి పొంతం లేకుండా as per survey number extent ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు, సేల్ డీడ్ ఎక్స్టెంట్ నలభై ఐదు ఎకరాల ఎనభై ఎనభై సెంట్లు, టెన్ వన్ అంగలు డెబ్బై ఐదు ఎకరాలు, ఫిజికల్ పొజిషన్ నూట నాలుగు ఎకరాలు.
నలభై ఐదు,
అసలు ఏ విధంగా సాధ్యం ఇది?
ఫోర్ టైమ్స్.
సహజంగా ఇవాళ ప్రజలకు సంబంధించిన భూములు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో సమగ్ర సర్వే అని చెప్పని పెట్టి రైతులకు సంబంధించిన ల్యాండ్ పార్సిల్స్ రికార్డులు ఆల్టర్ అయ్యాయి, వీళ్ళకి సంబంధించిన సర్వే నెంబర్ పక్క వాళ్ళకి, ఆ పక్క వాళ్ళ సర్వే నెంబర్ ఇంకొకళ్ళకి ఇలా తారుమారయ్యాయి, మా రెవెన్యూ రికార్డులు ప్రాపర్గా కరెక్షన్ చేయండి అని చెప్పని వాళ్ళ నాలుగు లక్షల ఫిర్యాదులు ప్రభుత్వం ద్వారా రెవెన్యూ సదస్సులు పెడితే దానిలోకి వచ్చాయి. అంటే ఇక్కడ రైతులకి రెండు ఎకరాల పదమూడు సెంట్లు ఉంటే అయితే రెండు ఎకరాలన్నా నిర్ధారణ అయింది, లేదంటే అసలు ఎకరం ఎకరం పక్క వాళ్ళ భూముల్లో కలిసిపోయింది.
అవును సార్,
డాక్యుమెంట్ వీళ్ళ పేరిట ఉంది, ఫిజికల్ పొజిషన్లో వీళ్ళు ఉన్నారు, పాస్బుక్లు వీళ్ళ పేరిట ఉన్నాయి. దాదాపుగా దశాబ్దాల తరబడి వీళ్ళు ప్రభుత్వానికి శిస్తు చెల్లిస్తూ ఉన్నారు. కానీ ఈ రికార్డుల్ని సర్వే చేసి ఆన్లైన్లో ఎక్కించే ప్రాసెస్లో ప్రభుత్వ అధికారులు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళారు. రైతులకు సంబంధించిన భూమి ఎక్స్టెంట్ తగ్గింది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి
ఫోర్ టైమ్స్ పెరిగింది.
అసలు సిసలు ఆ రెండు సర్వే నెంబర్ల విస్తీర్ణం వచ్చేప్పటికి ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు, survey number two ninety five పదిహేడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు, survey number two ninety six ఆరు ఎకరాలు. ఇప్పుడు నీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయి. ఆ వంద రూపాయలని చిల్లరగా మార్చావు, రెండు యాభైలుగా తీసుకో, లేదు పది పదులుగా తీసుకో, ఇరవై ఐదులుగా తీసుకో, ఐదు ఇరవైలుగా తీసుకో, లేదు అంటే ఒక యాభైగా తీసుకొని రెండు ఇరవైలు పదులుగా మార్చుకో. ఎలా మార్చుకున్నా అన్నీ కలిపితే టోటల్ వందే కావాల్సింది.
అవును సార్,
ఇక్కడ ఏం చేశారు, సర్వే నెంబర్ని బైఫర్గేట్ చేశారు. Two ninety five total extent పదిహేడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు, దాన్ని two ninety five by one, two ninety five one ఆ, two ninety five one B ఇట్లా రకరకాలుగా బైఫర్గేట్ చేశారు. నువ్వు ఎన్ని రకాలుగా ముక్కలు చేయి, కానీ టోటల్ ఎక్స్టెంట్ పదిహేడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్ల కదా అవ్వాల్సింది.
అవును.
దీన్ని ముప్పై తొమ్మిది ఎకరాలకు మార్చారు. ఎలా సాధ్యం అది?
అంటే ఇక్కడ అధికారం వాళ్ళ చేతిలో ఉంది, వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. వాళ్ళకున్న అధికారంతో వ్యవస్థల్ని చెరపట్టి ఇష్టారీతిన రెవెన్యూ రికార్డుల్ని ట్యాంపర్ చేసేసి లేని హక్కులు కల్పించుకున్నారు.
లేదు, నేను ఇదంతా కష్టపడి సంపాదించుకున్నదే అని అంటున్నారు కదా సార్ ఆయన.
ఇక్కడ ఆ ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు కష్టపడి సంపాదించుకున్నాను అని అంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అసలు ఎక్స్టెంట్ ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు అక్కడ ఉన్నది రెవెన్యూది, మిగిలిందంతా ఫారెస్ట్ ల్యాండ్. నీది కాని భూమిని నువ్వు ఆక్రమించావు. ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు నువ్వే కొన్నావు, దాన్ని ఎవరు డిస్ప్యూట్ చేయటంలా. కానీ నువ్వు ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు అక్కడ భూమి ఉంటే ఆ భూమిని చుట్టుకొని అటవీ భూములు ఉంటే ఇవాళ నీ ఇష్టారీతిన రెవెన్యూ రికార్డులు ట్యాంపర్ చేసేసి సబ్ రిజిస్ట్రార్ నీ చేతిలో ఉన్నాడని చెప్పని, ఆ సబ్ రిజిస్ట్రార్కైనా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. అసలు ఆ సర్వే నెంబర్ ఎక్స్టెంట్ ఇరవై మూడు ఎకరాల అరవై తొమ్మిది సెంట్లు అయితే నలభై ఐదు ఎకరాల ఎనభై సెంట్లకి ఎలా సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేస్తావు నువ్వు? అంటే అక్కడ తప్పుడు అంకెలతోటి సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారు అని అంటే పక్కనున్న ఫారెస్ట్ భూమిని ఆక్రమించే దురుద్దేశంతో చేస్తున్నారని చెప్పని కనిపెట్టాలి కదా సబ్ రిజిస్ట్రారు. సరే, నలభై ఐదు ఎకరాల ఎనభై సెంట్లకి స sub registrar sale deed execute చేశాడు. ఆ టెన్ వన్ అడంగల్లో డెబ్బై ఐదు ఎకరాలకి ఎలా నమోదు చేస్తారు? అంటే ఈ దురాక్రమణకు పాల్పడే వాళ్ళకి సబ్ రిజిస్ట్రార్లు ఇటు రెవెన్యూ అధికారులు సహకరించారనేది అర్థ అర్థమవుతుంది కదా.
అవును సార్.
సరే, డెబ్బై ఐదు ఎకరాలు అడంగల్లో ఎంటర్ చేయించుకున్నావు, ఫిజికల్ పొజిషన్ నూట నాలుగు ఎకరాలు అంటే నీకు ఓవరాల్గా ఇరవై మూడు ఎకరాలు నీకు ఆస్కారం ఉంటే ఇంకొక ఎనభై ఒక్క ఎకరాలు కబ్జా చేసి ఫారెస్ట్ భూమికి చుట్టూ ఫెన్సింగ్ వేసి, ఫెన్సింగ్ వేసింది కాకుండా ఊరి నుంచి ఐదు కిలోమీటర్లు ప్రభుత్వ ధనంతో దానికి బ్లాక్ టాప్ రోడ్డు వేసుకున్నాడు. ఇవాళ ఈ వాస్తవాలన్నీ బయటకు వచ్చాయి. మొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు ప్రభుత్వం మా మీద తప్పుడు ఆరోపణ చేస్తుంది, మేము మా రెక్కల కష్టంతో సంపాదించుకున్నామని చెప్పని చెప్తున్నారు. ఇప్పుడు మరి అధికారులు నిర్ధారణ చేశారు, మీరు తప్పుడు పనులకు పాల్పడ్డారు, అక్రమాలకు పాల్పడ్డారని చెప్పని మీ మీద కేసులు నమోదు చేయమని చెప్పని వాళ్ళ అధికారులు రికమెండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ కాదు నిర్ధారణ చేసింది, ప్రభుత్వ అధికారులు రెవెన్యూ రికార్డులు పరిశీలించి నిర్ధారణ చేశారు. ఇవాళ ఈ విధమైన కుట్రలకు పాల్పడ్డందుకు వీళ్ళ మీద యావజ్జీవ శిక్ష పడే, లేదంటే కనీసం పది సంవత్సరాలు శిక్ష పడే సెక్షన్లు పెట్టమని రికమెండ్ చేస్తున్నారు.
నూటికి నూరు పాళ్ళు అటువంటి కఠినమైన శిక్షలకు గురి చేయాలి. ఎందుకంటే ఇవాళ ఒక పక్క పర్యావరణాన్ని కాపాడాలి, ఆ అడవులు పరిరక్షింపబడాలి అంటున్నారు, అటవీ సంపదను కాపాడాలి అంటున్నారు. అట్లాంటిది ఇక్కడ గుడిని గుళ్ళో లింగాన్ని కూడా మింగేసినట్టుగా అటవీ సంపదను కొల్లగొట్టింది కాక అడవులను కూడా కబ్జా చేసేసి,
మీరు చెప్పినట్టు వీరప్పన్ దాటేసినారు.
కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రజాప్రతినిధులుగా కూడా కొనసాగటానికి వీల్లేదు. ఇంతటి బాహాటపు ఆక్రమణకు పాల్పడ్డందుకు కఠినమైన చర్యలు తీసుకుంటూ ఆ ఆస్తులు జప్తు చేయటమే కాకుండా ఇటువంటి వాళ్ళు చట్టసభకి ప్రజాప్రతినిధులుగా కూడా ఎన్నిక కావటానికి వీలు లేని విధంగా వాళ్ళని ఇమ్మీడియట్గా వాళ్ళ వాళ్ళ పదవుల నుంచి డిస్క్వాలిఫై చేయాలి. అడవులను ఆక్రమించితే కూడా ఇవాళ మనం అటవీ చట్టాలు చాలా కఠినమైన చట్టాలు. హైదరాబాద్ అవుట్స్కట్స్ చుట్టూ నెమళ్ళు ఉంటాయి, అయినా నెమళ్ళ జోలికి ఎవరు వెళ్ళరు. కారణం ఏంటి అంటే జాతీయ పక్షిగా నెమల జోలికి వెళ్తే ఎటువంటి శిక్షలకు గురి కావాల్సి వస్తుందో ప్రజలకు ఒక స్పష్టత ఉంది.
అవును
కాబట్టి ఒకటి కొంత ఆధ్యాత్మిక చింతనతో నెమల్ని టచ్ చేయరు, రెండోది చట్టం అంటే ఉన్న భయంతో కూడా టచ్ చేయరు. కానీ ఇవాళ ప్రభుత్వాల్లో కీలక పదవుల్లో ఉన్నవాళ్ళు ఈ విధమైన ఉల్లంఘన పాల్పడుతున్నప్పుడు మాకున్న పదవులు, మాకున్న హోదా, మాకున్న అధికారము, మా చేతిలో ఉన్న డబ్బు, మా చేతిలో ఉన్న వ్యవస్థలు మమ్మల్ని కాపాడతాయి, మమ్మల్ని ఎవరేం చేయలేరని ఒక బరితెగింపుతోటి ఇటువంటి చర్యలకు పాల్పడ్డప్పుడు నూటికి నూరు పాళ్ళు వాళ్ళకి చట్టం అంటే ఏంటో రుచి చూపియాలి. ఆస్తులు జప్తు ఒకటే కాదు, జీవితంలో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు మళ్ళీ చట్టసభలకు ఎన్నిక కాకుండా నిషేధించాలి వాళ్ళని.
Okay, thank you sir.